నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చామండి. ఈ రోజు వీడియో ఏంటంటే మంగళగిరి కాటన్ శారీస్ అండి. మంగళగిరి కాటన్ శారీస్లో ఈరోజు మనం 600 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 900 వరకు చూస్తున్నాము. ఇదిగోండి, ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, ఈ శారీ వచ్చేసి 650 రూపీస్ అండి. శారీ చూడండి, లైట్ లెమన్ కలర్కి మనకి యాష్ కలర్ వచ్చింది మిక్సింగ్లో. చూడండి, శారీ అంతా ఇలా వస్తుంది, మొత్తం శారీ అంతా టోటల్గా ఇలా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలాగా ప్లెయిన్లో వస్తుంది. అయితే ఇది మ్యాక్సిమం సరిపోతుంది బ్లౌజ్కి, ఒకసారి చూసి కట్ చేసుకోండి. అండ్ దీంట్లో కలర్ కాంబినేషన్స్ అండి, చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. కొంచెం దగ్గర నుంచి చూపించినాను. ఇగో ఇవన్నీ చూడండి, మంచి అన్నీ కూడా మోస్ట్లీ లైట్ కలర్స్ వచ్చినాయి అండి. ఇన్ని కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి 600, ఇవన్నీ వచ్చేసి 650 అండి. ఇందులో కూడా మంచి కలర్స్లో, మంచి కలర్ కాంబినేషన్స్లో శారీస్ అయితే ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి బెంగాలీ కాటన్ శారీస్ అండి. ఇదిగోండి, జస్ట్ ఒక శారీ జస్ట్ మీకు చూపిస్తాను ఇంతే. సార్ మళ్ళీ మనకు అన్ని డీటెయిల్గా చూపిస్తారు శారీస్. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ ఇవి వచ్చేసి కొంచెం పెద్దవాళ్ళకండి. ఇవన్నీ వచ్చేసి మంగళగిరి కాటనే. ఇదిగోండి, మంచి కలర్ కాంబినేషన్స్లో డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. ఇవన్నీ కూడా ఫుల్ వీడియోలో చూద్దామండి. ఒకవేళ నచ్చితే కనుక మీరు వీడియో చూసిన వెంటనే పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మన శ్రీ దేవాంగ సిల్క్స్లో ఏంటంటే మెయింటెనెన్స్ ఉండదు కాబట్టి చాలా తక్కువ ప్రైసెస్లో శారీస్ వస్తూ ఉంటాయి. అండ్ ఎలా అయితే వస్తాయో అలాగే 2 డేస్లో సోల్డ్ అవుట్ అయిపోతూ ఉంటాయండి. సో ఎవరైనా ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు ఉంటే వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే
మళ్ళీ ఈరోజు వీడియో మనం మంగళగిరి కాటను, బెంగాల్ కాటను, కొద్దిగా వెంకటగిరి కాటను అన్నీ కూడా క్లబ్ అయి ఉంటాయి.
ఓకే ఓకే
అంటే మినిమం రేట్లో 900 బిలో 600 నుంచి చూపిస్తాం.
ఓకే
అంటే పెట్టుబడి కదని. ఇదిగోండి, ఇది మంగళగిరి కాటను. అంటే ఇది హ్యాండ్లూమ్ అయితే కాదండి, పవర్ లూము. మనం పవర్ లూమ్లో చేస్తున్నాం. బడ్జెట్ రేంజ్లో 600 ఓన్లీ.
ఓకే ఓకే
ఇదిగోండి, అంతా శారీ అంతా ప్లెయిన్, పళ్ళు వచ్చి ఇట్లా వస్తుంది.
ఓకే
బార్డర్ అండి, సిల్వర్ జరీ బార్డరు. బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్. రన్నింగ్ అంటే ఇట్లా వస్తుందండి బ్లౌజ్కి, ఇలా డోరీ ఇచ్చాడు.
ఓకే ఆహాహా
ఇది ప్యాటర్న్ అండి. ఇందులో మనకి రంగులు ఇస్తాం. ఇదిగో ఇలా వేస్తున్నాను కలర్స్ అన్నీ కూడా.
ఓకే ఓకే
అంటే దీని గురించి ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయని అవసరం లేదు,
అదేలేండి, ఇంకా అంతా సేమ్ కదండి.
సేమ్ ప్యాటర్న్ కదా. ఇదిగోండి ఎన్ని కలర్స్ చూడండి, ఎన్ని రంగులు ఉన్నాయో. ఇవన్నీ స్క్రీన్ షాట్ తీసుకుంటే కలర్ మనం పంపిస్తాం.
అవును.
ఇవన్నీ కూడా 600 ఓన్లీ, ఓన్లీ 600.
ఓకే ఓకే
ఇదిగోండి చాలా రంగులు ఉన్నాయి. ఇదిగోండి, అంటే కలర్ కలర్కి కొంచెం వేరియేషన్ ఉంటాయి, కొంచెం దగ్గర దగ్గరగా ఉన్నట్టు ఉంటాయి, కానీ ప్రతి కలర్కి వేరియేషన్ ఉంటుంది. 600 చూడండి ఎంత బాగుందో. 600, 600 అన్నీ కూడా 600, అన్నీ 600.
కలర్స్ అన్నీ బాగున్నాయండి. అటు సైడ్ వేయండి.
600 అండి.
ఎనీ 5 శారీస్ తీసుకుంటే 10% డిస్కౌంట్.
10% అండి.
అంటే మనకు 585 రూపాయలకే వచ్చేస్తుంది. సారీ, 540కి వచ్చేస్తుంది.
600 కదండి, 540కే వస్తుంది. ఇదిగోండి, ఇవన్నీ కూడా 600.
ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి లైన్స్ అండి. ఇది అంటే లాస్ట్ టైము మనం సేమ్ రేటుకి ఇచ్చాం, ప్లెయిన్ రేటుకి ఇచ్చాం, కానీ ఇప్పుడు ఇవ్వలేని పరిస్థితి అండి.
ఓకే. ఓకే.
650, ఒక 50 రూపీస్ వేరియేషన్.
ఓకే.
మనం చెప్పాలి కదా, మళ్ళీ వాళ్ళు కామెంట్ చేయకూడదు కామెంట్లో.
అవునులేండి.
650 పడుతుంది. ఇది పళ్ళు,
ఓకే.
బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వస్తుందండి. శారీ అంతా డోరియో.
ఓకే.
ఇది ప్యాటర్ను. మనకి ఈ ప్యాటర్న్లో కలర్స్ ఇదిగోండి, అందులో 650.
ఓకే. కలర్స్ లైట్గా బాగున్నాయండి.
అన్నీ లైట్ ఐస్ క్రీమ్ కలర్స్ వస్తాయండి.
చాలా బాగున్నాయి.
అన్నీ ఐస్ క్రీమ్ షేడ్స్ అండి. ఇక చూడండి, ఇవన్నీ కూడా 650 ఓన్లీ. కొంచెం అంటే 10% అండి.
ఎనీ 5 శారీస్ తీసుకుంటే 585కి వచ్చేస్తుంది. అంటే ఈ శారీసే కాదండి, షాప్లో కనిపించే ఏ శారీస్ తీసుకున్నా మీకు 10% డిస్కౌంట్ వస్తుంది ఎనీ 5 శారీస్.
585కి వచ్చి ఇదిగోండి. అవునండి, ఇదంతా కూడా ఓన్లీ 650. మంగళవారం, ప్రతి మంగళవారం సెలవు అండి మనది కంపల్సరీ షాపు. ఫోన్ చేసి రావాలి, మరి ఫోన్ చేయకుండా వస్తే పాపం ఇబ్బంది పడతారు కస్టమర్స్. చూడండి ఎంత పడుతున్నారు, మళ్ళీ మళ్ళీ మనం చెబుతున్నాం.
చాలామంది అలాగే ఇబ్బంది పడుతున్నారు కూడా, అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి.
ఇదిగోండి, ఇవన్నీ కూడా చూడండి ఎంత బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా. 650. ఇవన్నీ కూడా ఎన్ని కలర్ చార్ట్ ఉన్నాయి చూడండి.
చాలా కలర్స్ తెచ్చారు ఈసారి.
ఇది మనకి రెగ్యులర్గా ఎప్పుడు వెళ్ళే ఐటమ్ అండి ఇది. పెట్టుబడులకి అది చాలా హ్యాపీగా తీసుకెళ్తారు.
అదేలేండి.
ఎందువల్లంటే మెజర్మెంట్ బాగుంటుంది, కలర్ వాష్ అయినా కలర్ బాగుంటుంది, కంప్లైంట్ ఏం లేదు. చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ 650. ఇవన్నీ కూడా 650నే. అందులోనే
ఇదొక డిజైనా?
ఇది ఒక డిజైన్ అండి,
ఓకే. ఇది కూడా 650 అయినా?
650 అండి.
ఓకే. ఓకే.
అదేమో కొంచెం బ్రాడ్ డోరియో, ఇది సన్న డోరియో.
ఓకే.
ఇదిగోండి, అందులో కలర్స్ ఓన్లీ 650. అన్నీ కూడా 650.
చూడండి చూడండి ఎన్ని కలర్స్, అన్నీ కూడా 650. ఈ వీడియోలోనే మనకు ఒక ప్రత్యేకమైన ఐటమ్ ఏంటంటే బెంగాల్ అండి. బెంగాల్ కాటన్ చూపిస్తున్నాం. సెల్ఫ్ చెక్ వచ్చి చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్.
ఓకే, మా చిన్నప్పుడు వచ్చేయండి ఇవి.
అవునండి.
బ్లౌజ్ రాదండి?
బ్లౌజ్ రాదండి, ఓన్లీ శారీ.
ఓకే.
800. ఇందులో అందులో కలర్స్ 100 ఓన్లీ. ఇవన్నీ కూడా 800 ఓన్లీ. అందులో ఇది ఒక డిజైన్.
పళ్ళు చూపించాల్సింది మీరు.
ఇదిగోండి, ఇది శారీ, ఇది పళ్ళు.
Okay okay okay.
మీకు వచ్చేసరికి ఇది డిజైన్, దాంట్లో ఇది ఒక కలరు. ఇవన్నీ కూడా 800 ఓన్లీ.
ఈ పైన కనిపించేయన్ని పళ్ళులు కదండి?
అన్నీ కనిపించండి పళ్ళులు.
ఓకే ఓకే.
ఇవన్నీ కూడా 800 అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి వెంకటగిరి కాటన్ అండి ఇది. ఇవన్నీ కూడా 900 అండి.
ఓకే.
ఇది పళ్ళు వచ్చేటప్పటికి ఇట్లా సింపుల్గా వస్తుంది, 2 లైన్స్ వస్తుంది, 2 side border.
లైన్స్ వస్తాయి. ఓకే. ఈ బ్లౌజులు వస్తాయండి?
బ్లౌజ్ రావండి, only sari.
Okay.
Only 900. 900. ఇవన్నీ కూడా 900. అందులో చూడండి కోట కొమ్మ వచ్చి 2 సైడ్ బార్డరు, అటు ఇటు 2 సైడ్ రుద్రాక్ష బార్డరు.
ఓకే
ఇది కూడా 900 ఓన్లీ.
ఓకే.
ఇవన్నీ కూడా 900.
జరీలు మారుతున్నాయండి? జరీలు, జరీ డిజైను.
డిజైన్ మారుతూ ఉంటుంది, టెంపుల్ బార్డరు.
ఓకే
ఇవన్నీ కూడా 900.
ఓకే ఓకే.
చూడండి ఇది ఐటమ్. ఇందులో మనం చూపించింది ఈవేళ 600 నుంచి 900 వరకు.
900 వరకు. చూసారు కదండి, మంచి మంచి శారీస్ అయితే చూపించారండి. యాక్చువల్గా ఏంటంటే చాలా తక్కువ ప్రైసెస్లో కూడా ఉన్నాయి మంగళగిరి కాటన్ శారీస్. ఇంతకుముందు కూడా చేసామండి, మంచి రెస్పాన్స్ వచ్చింది. ఎనీ 5 శారీస్ పర్చేస్ చేసుకుంటే 10% డిస్కౌంట్ వస్తుందండి. ఈ వీడియోలో చూపించినయే కాకుండా షాప్లో ఎనీ శారీస్ 5 శారీస్ పర్చేస్ చేసుకోవచ్చు మీరు. అండ్ ఒత్తి మన ఓన్లీ పట్టు శారీస్ మీద మాత్రం ఎలాంటి డిస్కౌంట్ ఉండదండి, మిగతా శారీస్ అన్నిటి మీద కూడా మనకు డిస్కౌంట్ ఉంటుంది. సో ఒకవేళ వీడియో కనుక నచ్చినట్లయితే వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే శారీస్ చాలా బాగున్నాయి, తక్కువ ప్రైసెస్లో ఉన్నాయండి. అండ్ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.